Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మోరంగడ్డ అయితే నేను నీళ్ళల్లో కాకుండా పెంక మీద వేసి ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. అది ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇట్లా నీళ్ళల్లో ఉడకబెట్టుకోవడం కంటే కూడా ఇట్లా ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. అట్లాగే ముందుగా ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఈ మోరంగడ్డలు అయితే నేను పావు కిలో తీసుకున్నాను. తీసుకొని నీళ్ళల్లో 10-15 నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దానిపైన మట్టి అనేది ఉంటుంది కదా, అదంతా పోయేదాకా ఇట్లా కలర్ వచ్చేంత వరకు అయితే ఒక 2 నుంచి 3 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే ముందుగా నేను స్టవ్ మీద పెంక అయితే పెట్టుకున్నాను చూడండి. పెంక పెట్టుకున్న తర్వాత మీ మోరంగడ్డలు పెద్ద సైజులో అయితే తీసుకోండి. ఇట్లా పెద్ద సైజు తీసుకోవడం వల్ల ఈజీగా తొందరగా ఉడికిపోతుంది మనకు. ఇట్లా చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. చూసారు కదా, ఈ సైజ్ అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. నీళ్ళు లేకుండా, నీళ్ళు పోయకుండా ఒక 5 నుంచి 10 నిమిషాలలో అయితే మనకి మోరంగడ్డ అనేది ఉడికిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పెంక పైన ఆయిల్ కానీ ఎట్లాంటిది కూడా ఏం వేయద్దు. డైరెక్ట్ ఇట్లా మోరంగడ్డ అనేది పెట్టేసుకోవాలి పెంక పైన. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. వాటర్లో వేయడం వల్ల పీస్ పీస్గా అట్లా అయిపోతుంది కదా, అట్లా కాకుండా ఇలా చేసి అయితే చూడండి ఒకసారి, టేస్ట్ కూడా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది అనమాట. ఇట్లా అన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత ఇట్లా మూత పెట్టుకోవాలి. ఆ ఆవిరికి అనేది మోరంగడ్డ అనేది ఉడికిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత తీసుకొని పైనుంచి ఉప్పు అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి దానిపైనే. ఇట్లా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలన్నమాట అన్నీ కూడా. ఇట్లా చెంచాతో అయినా కలుపుకోవచ్చు, లేదంటే చేయితో తీసుకొని రివర్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చెయ్యి ఏం కాలదు, నేను చేసి చూపిస్తా చూడండి. ఇట్లా రివర్స్లో అన్నీ కూడా తిప్పేసి పెట్టుకోవాలి. అన్నీ తిప్పేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఆ మూత పెట్టడం వల్ల ఆవిరికే మొరంగడ్డ అనేది బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇట్లా మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు అయితే ఉంచుకోవాలి. ఇప్పుడైతే కంప్లీట్ అయితే అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా ఆవిరికి ఉడికిపోతాయి. వీడియోలో చూసారా, మనం స్పూన్ పెడితే కిందకి వెళ్ళిపోయింది, అంత బాగా ఉడికిందనమాట. ఇది హెల్తీకి కూడా చాలా మంచిది, పీచు పదార్థం కదా. చూసారు కదా, ఇట్లా మెత్తగా ఉడికిపోవాలి. ఈ విధంగా ఉడికేటట్టు మీరైతే చూసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది. నీళ్ళల్లో కాకుండా ఇట్లా పెంక పైన వేసుకొని అయితే ఉడకయించుకొని చూడండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుంది. చూసారు కదా, ఇట్లా పట్టుకుంటే స్మూత్గా అయితే ఉన్నాయన్నమాట. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.